Praise the Lord. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలిపిస్తున్న అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయం 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు రోజు మనకు తెలియపరుస్తుంది. నిజంగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. అయితే దేవుడు మనకు తోడై ఉంటే మన మీదికి ఎవడు హాని చేయడానికి రాడు. ఎస్, చూడండి, హాని అనేటువంటి ఒక కష్టం మనకు రాకుండా మన దేవుడు కాపాడుతానంటే గొప్ప మాట తెలియపరుస్తూ ఉన్నాడు. నీ మీదికి ఎవడు రాడు. నిన్ను బాధ పెట్టడానికి, నిన్ను ఇబ్బంది పెట్టడానికి, నిన్ను ఏడిపించడానికి, నిన్ను ఇరుకులో పడేయడానికి ఎవడును ఎదకు రాడు. నీ మీద ఏమాత్రం ప్రయోగం చేయలేడు. ఎందుకు అంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక. నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నీ మీదికి ఎవడును రాడు అనే విషయం ఇక్కడ చక్కగా అపోస్తుల కార్యక్రమంలో మనము రాయబడి చూస్తూ ఉంటాం. అయితే ఇదే విషయాన్ని మనము గమనించినట్లయితే ఇజ్రాయెల్ దేశం మీదకి శత్రు దేశము యుద్ధానికి వస్తుంది. అప్పుడు ఇజ్రాయెల్ దేశానికి రాజుగా సౌలు ఉంటాడు. సౌలు ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ ఫిలిష్తీ దేశం నుంచి ఒకే ఒక వ్యక్తి, గొల్యాతు అనే ఒక ఎత్తైన వ్యక్తి, బలమైన వ్యక్తి తన ముందుకొచ్చి, మీ దేశంలో ఎవరైనా ఒక్కరు నాతో పోటీ పడడానికి వస్తే మేమంతా, ఎవరు ఇందులో ఓడిపోతే ఆ దేశం ఓడిపోయినట్లు, ఒక్క వ్యక్తి ఓడిపోతే దేశం అంతా ఓడిపోయినట్లు, ఒక్క వ్యక్తి గెలిస్తే ఆ వ్యక్తి దేశం అంతా గెలిచినట్టు. చూడండి మీ దేవుని బిడ్డలారా, చక్కటి సవాలు విసిరాడు. సవాలు విసిరితే ఆ ఒక్క గొల్యాతును కొట్టడానికి, గొల్యాతుని మీద యుద్ధం చేయడానికి, ఒకే ఒక్కంతో యుద్ధం చేయడానికి ఇజ్రాయెల్ దేశం నుంచి దేవుని బిడ్డల్లో ఒక్కరు కూడా ముందుకు రాలేకపోతూ ఉంటారు. 40 దినాలు ప్రతిరోజు ఎవరైనా మీలో ఉన్నారా అని చెప్పేసి గొల్యాతు వచ్చి సవాలు విసురుతూ ఉంటాడు. ఎవరు రారు. గొల్యాతు లేనప్పుడు ఇజ్రాయెల్ ప్రజలట బైబిల్లో ఉంటుంది, జయము జయము అనుకుంటూ జయధ్వజ ధ్వనులతో ముందుకెళ్తారు. కానీ ఎప్పుడైతే గొల్యాతు కనబడతాడు వెంటనే పారిపోతూ ఉంటారు. ఒక్కడు కూడా రాడు. ఎందుకు? ఎందుకంటే భయం. శత్రువు లేకపోతేనేమో జయం అన్నారు, శత్రువు ఉండేసరికి భయం అని చెప్పేసి పారిపోతున్నారు. కానీ ఒకే ఒక్కడు చిన్న బాలుడు దావీదు ముందుకెళ్ళాడు. ఆ శత్రువుని పడగొట్టడానికి ధైర్యంగా ముందు సాగాడు. ఎందుకు కారణం ఏంటి? నాతో దేవుడు ఉన్నాడు, నాతో నా దేవుడు, నేను నీకు తోడై ఉన్నాను, దేవుడు నాకు చెప్పాడు, యుద్ధం యెహోవాదే అనుకుంటూ ముందుకు వెళ్ళాడు. ముందుకెళ్తే అందరూ నవ్వారు, అందరూ వద్దు అన్నారు.
గొల్యాతు అయితే చిన్న బాలుడు వస్తున్నాడని చెప్పేసి అవహేళన చేశాడు, అపహాస్యం చేశాడు. అయినా భయపడలేదు, ధైర్యంగా ముందుకెళ్ళాడు. ఓ చిన్న బాలుడు కత్తి లేకుండా, ఆయుధం లేకుండా, కేవలం వడిసెలతో, చిన్న రాయితో గొల్యాతును హతమొందించాడు. అక్కడ గొల్యాతు కింద పడిపోతాడు. గొల్యాతు మీదికి పరిగెత్తుకుంటూ వెళ్ళి గొల్యాతు దగ్గర ఉన్న ఆయుధంతో గొల్యాతు యొక్క తలను నరికివేస్తాడు. ఆ ఒక్కడు పడిపోయాడు. ఆ దేశమంతా ఓడిపోయింది. ఫిలిష్తీయుల దేశం అంతా ఓడిపోయారు. ఫిలిష్తీయుల దేశం అంతా పారిపోయారు. ఇజ్రాయెల్ దేశం గెలిచింది. ఒక్క చిన్న బాలుడు ఒక పెద్ద దేశం ఇజ్రాయెల్ దేశాన్ని గెలిపించడానికి కారకుడయ్యాడు. ఎందుకు అంటే ఆయనతో దేవుడు ఉన్నాడని నమ్మాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, అంటే చిన్న బాలుడికే దేవుడు తోడుంటాడు? అందరికీ ప్రతి ఒక్కరు దేవుడు తోడుంటాడండి. దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు. వండర్ఫుల్, చక్కటి విషయం. నీ మీదకి ఎవడు రాడు, ఏది కూడా రాదండి. నీకు హాని చేయడానికి నీ మీదకి ఏది కూడా రాదు. మరి ఇజ్రాయెల్ దేశం మీదకి కానీ దావీదు మీదకి కానీ పెద్ద కత్తి పట్టుకొని పెద్ద గొల్యాతు వచ్చాడు కదా అని నువ్వు అనుకుంటావు. రాడు అని మీరు చెప్తున్నారు, వచ్చాడు కదా అంటే వచ్చాడు, కానీ హాని జరిగిందా? హాని చేయుటకు దేవుని వాక్యం చెప్తుంది, హాని నీకు కలగదు. ఏ హాని నీకు ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు, కలగదు. ఈ గొలియాతు స్థానంలో ఈరోజు నీ ముందున్న పెద్ద సమస్య, నీ శత్రువు, అపవాది ఏదైనా నీ ముందు పెట్టాడో అది నీకు ఏమాత్రం హాని చేయదు. ఈరోజు నువ్వు బాధపడుతుండొచ్చు ఈ ఒక సమస్యను బట్టి, ఒక అనారోగ్యాన్ని బట్టి, ఒక ఆర్థిక ఇబ్బందిని బట్టి, ఒక నీకు వ్యతిరేకమైన పరిస్థితిని బట్టి నువ్వు బాధపడుతున్నావు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు మీకు అది హాని చేయదు. ఎందుకంటే సౌలు భయపడినట్లుగా, ఇజ్రాయెల్ ప్రజలు భయపడినట్లుగా భయపడి వెనక్కి వెళ్ళిపోతే నీవు దానివల్ల ఏమి లాభాన్ని పొందుకోలేవు. భయపడటం వలన నీవు శత్రువుని జయించలేవు. కానీ ఒక చిన్న బాలుడు దావీదు యుద్ధము యెహోవాదే అనుకుంటూ, నాకు దేవుడు తోడై ఉన్నాడు అనుకుంటూ ముందుకెళ్ళాడు. ఆ శత్రువును పడగొట్టగలిగాడు. ఈరోజు సమస్యలు లేక మానదండి, సమస్యలు లేక ఉండవు. ప్రతి వ్యక్తికి సమస్యలు వస్తూనే ఉంటాయి. ప్రతి వ్యక్తి మీదకి ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టం, ఏదో ఒక కన్నీరు, ఏదో ఒక బాధ, ఏదో దుఃఖం వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా అది వచ్చేది దేని కొరకంటే నిన్ను ఘనపరచడం కొరకే. దావీదు ముందు నిలబడింది గొల్యాతు దేని కొరకు? ఎందుకొరకు? దావీదుని హెచ్చించడానికే, దావీదుని హెచ్చించడానికే. యోసేపు చెరసాల వేయబడ్డాడు దేని కొరకు? యోసేపును ఘనపరచడానికే, యోసేపును సింహాసనం ఎక్కించడానికే. ఈరోజు నీకు వచ్చే సమస్య నీకు హాని చేయదు. ఎందుకు ఆ సమస్య దేవుడి ముందు తీసుకొచ్చాడు? కారణం ఏంటంటే నిన్ను హెచ్చించడానికే, నిన్ను ఘనపరచడానికే. నా దేవుడు ఇదిగో నీకు ఆ శ్రమను, ఆ కష్టాన్ని, ఆ దుఃఖాన్ని, ఆ లేమిడిని, అనారోగ్యాన్ని అనుమతించాడు. నువ్వు ధైర్యంగా నా దేవుడు నా తోడున్నాడు, యుద్ధం యెహోవాదే, నా మీదకి ఏ శత్రువు రాడు, అది వచ్చినా నన్ను ఏమి చేయదు, ఏ హాని కలగదు నాకు అనుకుంటూ ముందుకు సాగు. నీవు ఆ శత్రువును పడగొడతావు, దేవుని దీవెనలు పొందగలుగుతావు. అంత మాత్రమే కాదు, దావీదు, ఆ చిన్న బాలుడైన దావీదు గొల్యాతును పడగొట్టడమే కాదు, ఆ తదుపరి ఇజ్రాయెల్ దేశానికి రాజుగా, చక్రవర్తిగా సింహాసనం ఎక్కుతాడు. ఎంత గొప్ప విషయం అండి. ఓ సమస్య లేనిదే, ఓ కష్టం లేనిదే దావీదు సింహాసనం ఎక్కలేదు. ఎలుగుబంటి సింహం లేనిదే గొర్రెపిల్లని రక్షించేటువంటి వీరుడుగా కాలేదు. సమస్య ఉన్నది కనుకనే ఆయన గొప్పవాడుగా మారాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు గొప్ప స్థితి రావడం కొరకే నీ ముందు ఏదో ఒకటి హాని చేసే కష్టం వస్తుంది. ఆ కష్టాన్ని, ఆ శత్రువు నువ్వు జయించబోతున్నావు. దేవుడు నీకు తోడై ఉండును గాక. ఈ వాగ్దానాన్ని జీవితం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేద్దాము. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. మా జీవితంలో మాకెంతో అయా ప్రభా తండ్రి, అయా సంతోషము, అయా ఆనందము, నెమ్మది, ఆశీర్వాదాలు కావాలని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ వచ్చే సమస్యను బట్టి, ఆ యొక్క కష్టాన్ని బట్టి మేము బాధపడిపోతుంటాం. దయచేసి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మా జీవితంలో వచ్చే ఈ హాని, ఈ కష్టాన్ని మీరు తొలగింపచేయండి. మీరు మహిమ పొందమని వేడుకుంటున్నాము తండ్రి. దావీదు ఏ విధంగా అయితే గొల్యాతును సంహరించగలిగాడో, దావీదు ముందు హానికరమైనది, దావీదును చంపడానికి వచ్చినటువంటి శత్రువు ఉన్నప్పటికీ, ఇదిగో సౌలు భయపడినట్టుగా, ఇజ్రాయెల్ భయపడినట్టుగా దావీదు భయపడలేదు కదా ప్రభువా. ఇదిగో మేము కూడా ఆ విధంగా దావీదు వలె యుద్ధం యెహోవాదే అంటూ, దేవా మీరు మాకు తోడే ఉన్నారు అనుకుంటూ ముందుకు సాగుతూ మా ముందున్న ప్రతి కష్టము, ప్రతి నష్టం, ప్రతి బాధ, ప్రతి బలహీనత, ప్రతి రోగం, ప్రతి ఇరుకు ఇబ్బందిని జయించడానికి సహాయం దయచేయమని యేసునామంలో అడిగి వేడుకను పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.